Welcome back to our channel. ఈరోజు గ్రీన్ చికెన్ రెసిపీ ఎలా చేయాలో, స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏంటో, మ్యారినేషన్ ఎలా చేయాలో చూసేద్దాం. సో ముందుగా చికెన్ మ్యారినేషన్ ఎలా చేయాలో చూద్దాం. మ్యారినేషన్ కోసం చికెన్లో పసుపు, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్ వేసి చికెన్ ముక్కలకి మసాలా చక్కగా పట్టేలాగా మిక్స్ చేసి 1 అవర్ పాటు మ్యారినేషన్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. ఇందులో నేను కొత్తిమీర ఆకు కూడా వేసి గ్రైండ్ చేశాను, అందుకే గ్రీన్ కలర్లో ఉంది. ఆ తర్వాత పుదీనా, ధనియా పొడి, సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. మసాలా కాస్త ఫ్రై అయ్యాక ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసి ఆయిల్లో కాసేపు ఫ్రై చేయాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చికెన్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం చేయబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్, మిర్చి, జీరా, మిరియాలు ఒకదాని తర్వాత ఒకటి వేసి ఫ్రై చేయాలి. చల్లగా అయ్యాక గ్రైండ్ చేసుకోవాలి. గ్రీన్ చికెన్ రెసిపీకి మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్లో ఇదొకటి. ఇప్పుడు ఫ్రై అయిన చికెన్లో ఈ పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేసి వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత లిడ్ పెట్టి 10 నిమిషాల పాటు కుక్ చేయాలి. 10 నిమిషాల తర్వాత వాటర్ దగ్గరికి వచ్చాక కోకోనట్ పౌడర్, బాదం కాజు పేస్ట్ వేసుకోవాలి. గ్రీన్ చికెన్ రెసిపీకి ఇది మరొక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్. కన్సిస్టెన్సీ వచ్చాక గరం మసాలా వేసి సర్వ్ చేసుకోవడమే. ఇదండి గ్రీన్ చికెన్ రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.